నేడు కేసీఆర్ కు ఆహ్వాన పత్రిక అందించనుంది తెలంగాణ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుతోంది. కాగా విజయోత్సవాలు చివరి రోజైన డిసెంబర్ తొమ్మిదిన సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ జరపనున్నారు. ఈ కార్యక్రమాలకి రాష్ట్రంలోని అన్ని పార్టీల కీలక నేతలను ఆహ్వానించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలోని ప్రధాన ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ను విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఆహ్వానించనున్నారు. రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఇవాళ మధ్యాహ్నం రెండు గంటలకు కేసీఆర్ ఫామ్ హౌస్ కు చేరుకున్నారు చేరుకోనున్నారు. డిసెంబర్ తొమ్మిదిన జరిగే తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు రావాల్సిందిగా కేసీఆర్ కు ఆహ్వానం పలకనున్నారు.
ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర వ్యాప్తంగా కుల సర్వే జరిగింది. ఇప్పటికీ ఇందులో ఎవరైనా తమ సమాచారాన్ని ఇవ్వని రాజకీయ పార్టీల నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు ఎవరైనా తమ సమాచారం ఇవ్వకపోయి ఉంటే దయచేసి మీ ప్రాంత సమాచార సేకరణ అధికారి ఎమ్యునరేటర్కు మీ యొక్క సమాచారాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. రాజకీయాలు లేవు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినప్పుడు కూడా మేమందరం ప్రతిపక్ష నాయకులుగా అందరం ఇచ్చినాం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా బండి సంజయ్ గారితో పాటుగా రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇతర రాజకీయ పార్టీల నాయకులందరూ కూడా కుల సర్వేకు సహకరించాలి. లేదా సమాచారాన్ని ఇవ్వకుండా బీసీల వ్యతిరేకులుగా ఈ యొక్క నిర్వహణకు వ్యతిరేకంగా మీరు భావం.